సంక్రాంతికి టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర మన బాలయ్య బాబు డాకు మహారాజ్ సినిమాతో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయితే అందుకున్నారు. ఆయన కెరీర్ లో హైయెస్ట్ కలెక్షన్ సాధించిన సినిమాగా మాత్రమే కాకుండా డాకు మహారాజ్ సినిమా సంక్రాంతి బాక్సాఫీస్ దగ్గర నూట అరవై కోట్ల గ్రాస్ కలెక్షన్లతో దిమ్మ తిరిగే రికార్డులు క్రియేట్ చేసి బాక్సాఫీస్ దగ్గర మన బాలయ్య బాబు క్రేజ్ ఏంటో చూపించింది. ముఖ్యంగా ఎనిమిదవ రోజు బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి ఎనిమిది కోట్ల షేర్ వచ్చిందంటే మామూలు విషయం కాదు. సండే రోజు ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర అన్ని ఏరియాల్లో తొంభై శాతం ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. ఫైనల్ గా బాక్సాఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని సూపర్ హిట్ అయింది. పాన్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర మన global star Ram Charan గేమ్ చేంజర్ cinema world wide box office దగ్గర శనివారం రోజు ఆల్మోస్ట్ ఆరు కోట్లకు పైగా షేర్ అయితే సాధించింది. ఇంకా పదవ రోజు సండే కావడంతో ఆల్మోస్ట్ డెబ్బై ఐదు శాతం ఆక్యుపెన్సీ నమోదైంది. ఆరవ రోజు ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర ఏ రేంజ్ లో కలెక్షన్లు వచ్చాయో అదే రేంజ్ లో పదవ రోజు బాక్సాఫీస్ దగ్గర గేమ్ చేంజర్ సినిమాకి తొమ్మిది కోట్ల షేర్ అయితే రాబోతోంది. ఇంకా మన టాలీవుడ్ సినీ వర్గాల అంచనా ప్రకారం ఈ సినిమా ప్రపంచ వ్యాప్తంగా ఇప్పటి వరకు మూడు వందల ఇరవై కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ అయితే సాధించింది. ఈ సినిమాకి నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ కూడా బాక్సాఫీస్ దగ్గర మన రామ్ చరణ్ కి ఉన్న క్రేజ్ వల్ల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో స్టడీగా కలెక్షన్లు సాధిస్తోంది. ఇంకా మన సంక్రాంతికి వచ్చిన సెన్సేషనల్ మూవీస్ సంక్రాంతికి వస్తున్నాం విక్టరీ వెంకటేష్ ఆయనకి ఫ్యామిలీస్ లో ఎలాంటి క్రేజ్ ఉంటుందో ఈ సినిమా మరోసారి ప్రూవ్ చేసింది. రీసెంట్ గానే బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే కలెక్షన్లు సాధిస్తున్న డాకు మహారాజ్ సినిమా కలెక్షన్స్ మొత్తాన్ని సంక్రాంతికి వస్తున్నాం సినిమా కేవలం ఐదు రోజుల్లో బ్రేక్ చేసి అన్ని ఏరియాల్లో ప్రాఫిట్స్ లోకి ఎంటర్ అయింది. శనివారం వరకు ఈ సినిమాకి నూట డెబ్బై కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు అయితే వచ్చాయి. సండే రోజు మాత్రం ఈ సినిమాకి తొంభై ఎనిమిది శాతం ఆక్యుపెన్సీ నమోదు అవడంతో సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి బాక్సాఫీస్ దగ్గర డే వన్ రోజు వచ్చిన కలెక్షన్స్ కన్నా ఆరవ రోజే ఎక్కువ కలెక్షన్లు రాబోతున్నాయని సినిమా టీం అయితే కన్ఫర్మ్ చేసింది. ఆడియన్స్ మాత్రం సంక్రాంతికి వస్తున్నాం సినిమాని సంక్రాంతి విన్నర్ గా కన్ఫర్మ్ చేశారు. డాకు మహారాజ్ ఇంకా సంక్రాంతికి వస్తున్నాం గేమ్ చేంజర్ సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.